ఓ ఇరవై ముప్పై చూశాను నేను. మీరు పాడేటువంటి ఆ దేశభక్తి గీతాలనే చూసారా ఆర్ఎస్ఎస్ వాళ్ళది. నేను నా పిల్లల్ని చిన్నప్పుడు నేను మన శిశు మందిరికి పంపించాను ఆర్ఎస్ఎస్ వాళ్ళ శిశు మందిరికి. అక్కడ నా పిల్లలు నేర్చుకునేవారు. అవి అన్ఫార్చునేట్గా ఏంటంటే అక్కడితో ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం అంతరించిపోయింది, ఎవరు చదవరు. అలా వెళ్ళడము, ఆ పాటలు నేర్చుకోవడము, ఆ ఆర్ఎస్ఎస్ వాళ్ళవి నాకు ఎంతో ఇష్టం అన్నమాట. మీరు పాడుతూ ఉంటే మిమ్మల్ని ఒకసారి చూడాలనిపించింది నాకు అది. తర్వాత ఏమో ఈవిడేమో అన్నమయ్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు ఈవిడికి చాలా ఇష్టం.
వినడమా పాడడమా?
పాడుతుంది కూడాను.
మరి అంటే మా జాతి, వినేదంటే మీ జాతి.
నేను పామరుడు సార్, నాకు ఎక్కువ ఇది లేదు. నేను విని నేను అదొక్కటే ఆరా నాకు మంచి వినాలనిపిస్తుంది, అదొకటే.
ఏ మీకు హృదయం ఉంది సార్, అది అంతకంటే ఇంకేం కావాలి సార్?
జ్ఞాపక శక్తి అసలు లేదండి నాకు.
ఇది ప్రపంచాన్ని మర్చిపోతే మంచిది, ఆవిడని మర్చిపోకూడదు.
మనీ మనీ మర్చిపోతారా?
అది వేసింది సెటర్ అమ్మ చూసారా
ఏదైనా మర్చిపోండి, అమ్మ తల్లి లక్ష్మీ తల్లి మర్చిపోకండి.
కదా, మనం మర్చిపోతే మన జీవనమే లేదు. అయితే చిత్రం ఏమిటంటే, మీరు ఫోన్ చేసినప్పుడు నేను గ్రీన్ మ్యాట్ మీద అలా నిలబడి ఉన్నా.
ఆ, ఆ, ఆ,
అంటే సాంగ్ షూట్ చేస్తున్నారు, రికార్డ్ చేసి రెండేళ్ళు అయిపోయింది.
ఆ,
నేను అలా దానికోసం ఇలా ఏదో కొంచెం ఇలా అనాలి కదా స్టిల్.
ఆ, ఆ,
ఆ టైంలో మీరు ఫోను మీరు ఫోన్ పెట్టాక అది రికార్డ్ షూట్ చేసాం.
ఆ.
ఆ పాట ఏంటంటే, అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా, భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచునో, తని తనివి తీర జనులకెల్ల జ్ఞాన సుధలు దొరుకునో, అడ్డుగోడలేని సమ సమాజమెచట వరలునో, హృదయాంతరాల జనితమౌ సత్య సత్యమెచట దొరుకునో, అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా.
ఏంటి?
కర్మ పూర్ణ నిరత సిద్ధి కునికి పట్టు ఏదియో, ధర్మ పదము మీరకుండ కర్మలెచట జరుగునో. ధైర్య స్థైర్య, ఇది ఒక చివరిది ఒకటి నోటికి ఇంకా రాలే. విషయం ఏంటంటే, ధైర్య స్థైర్య సద్గుణాలు మెలగుతావు ఏదియో, విమలశీల ఘన వికాస ప్రగతికేది నిలయమో వచ్చేసింది. సో మనం మనలో ఉన్న జాగృతం కావలసినటువంటి దేశభక్తి, దైవభక్తి, ఈ సమాజ సేవా స్ఫూర్తి, ఇవన్నీ ఆర్ఎస్ఎస్ ఇస్తుంది. అటువంటి ఆర్ఎస్ఎస్ స్కూల్స్ని ఎంకరేజ్ చేయవలసిన బాధ్యత ఎవరిది? హిందువులది.
అవును సార్.
కానీ హిందువులు హిందువుల్లా లేరు కదా. హిందువులు అసలు లేరు ఆ మాటకు వస్తే. రెడ్లు ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, శెట్టిగారు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు.
కమ్మర్లు ఉన్నారు, కుమ్మర్లు ఉన్నారు, అంతే. మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, లేకపోతే మంగళ్ళు ఉన్నారు, అంతే. హిందువులు లేరు. అందుకే గవర్నమెంట్ కూడా ఇంకా గవర్నమెంట్ బ్రిటిష్ గవర్నమెంట్సే కాబట్టి ఎక్కువ అవి విడగొడుతూ కమ్మ భవన్, కాపు భవన్, బ్రాహ్మణ భవన్ అలా విడగొడుతూ ఉంటుంది. మనం కూడా మళ్ళీ ఇందులో శాఖలో ఏదన్నా కాదంటే కేకలో, వెనకాల తోకలో, ఆ తర్వాత ఆడొచ్చి కోసేది పీకలో. అయినా అర్థం చేసుకో ఈ తింగర మోకలో. ఏమేం చేయాలి?
లాస్ట్ లిరిక్స్ పాడండి. లిరిక్స్ ఓవరాల్గా చెప్పారు కదా, పాడండి.
ధైర్య స్థైర్య సద్గుణాలు మెలగుతావు ఏదియో, విమలశీల ఘన వికాస ప్రగతికేది నిలయమో, అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 లెమ్ లెమ్ము సోదరా, లెమ్ము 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 సోదరా. అంటే ఇది కాదు, వాళ్ళ మ్యూజిక్తో చాలా బాగుంటుంది, మీకు చాలా గూస్ బంప్స్ చాలా అద్భుతంగా చేశాడు అతను.
ఆర్కెస్ట్రా ఇన్స్ట్రుమెంట్ తోటి.
నా ఫస్ట్ సాంగ్ అది.
హ్మ్.
నేను రైలు ఎక్కాలనే టెన్షన్లో పాడింది అది.
హ్మ్.
రైలు ఇంక పోయినట్టే అనుకున్నాను, కారు కళ్ళు మూసుకున్నా. గురుజీ వచ్చింది స్టేషన్ అన్నాడు. నాలుగు వందలు ఇచ్చి కూలివాడికి పట్టాలు దాటి వెంకటాద్రి పట్టుకుని వెళ్ళాను. నా ఫస్ట్ సాంగు అంటే ఉత్తినే పాడాను, విత్ మ్యూజిక్ కాదు. ఆ తర్వాత మ్యూజిక్ యాడ్ చేశాడు. మళ్ళీ మొన్న ఫైనల్గా ఇంకోసారి పాడించాడు అనుకోండి. కానీ విషయం ఏంటంటే మనందరికీ సంగీతం ఉంది, సాహిత్యం ఉంది, అలాగే త్యాగం ఉంది, విశాల బుద్ధి ఉంది. ఇవన్నీ ఉన్నటువంటి సనాతన ధర్మం. కానీ దరిద్రం ఏంటి చెప్పనా, బోధించవలసిన నువ్వు వర్కర్లా మిగిలావు. దాన్ని ఉగ్రకర్మ అన్నారు, నేను కాదు, ధర్మరాజు. ఉగ్రకర్మ అంటే ఇక రాత్రి పగలు వర్క్ is worship అని పనిచేయడమే మిషన్ లాగా, విత్ మిషన్. బట్ you నువ్వు వచ్చింది దానికోసం కాదురా, నీ మిషన్ వేరు. నీ మిషన్ ఏంటి? నీ మిషన్ ఏమిటంటే నువ్వు మళ్ళీ ఈ మిషన్ పొందకుండా ఉండడం నీ మిషన్. ఫస్ట్ మిషన్ అర్థం ఏంటి? ఉద్యమం. రెండో మిషన్ ఉద్యమం ఏంటి? ఓ యంత్రం. Your mission is should not get again this mission, అది నీ మిషన్. దానికోసం భౌతికత, భాగవతం, రామాయణం, వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు ఇన్ని ఇస్తే నువ్వేమో అరవై డెబ్బై వచ్చినా కూడా ఇది నేనే అంటే నిన్ను ఎవడు బాగు చేస్తాడు? అందుకని సమయం అదేదో సినిమాలో చెప్పినట్టుగా శాతకర్ణిలో సమయం లేదు మిత్రమా, రణమా మరణమా, అలా మనకు రణం లేదు, ఆల్రెడీ కడుపులో వ్రణం వచ్చింది, అందుకని ఇంకా మరణం ఉంది. ఆ మరణం ఎప్పుడు వస్తుంది? ఇవాళ రాత్రి రావచ్చు, రేపు రావచ్చు, నెల తర్వాత రావచ్చు. అందుకే బ్యాగ్ సర్దుకోవాలిగా. బ్యాగ్ అంటే మనసు, ఇంద్రియాలును. అవి ఇంకాను దీని మీద మోహం, దాని మీద మోహం, దాని మీద మోహం, ధనం పట్ల దాహం, ప్రపంచం పట్ల మోహం, వితౌట్ సోహం, వితౌట్ దాసోహం, you remain with అహం. ఎవడు బాగు చేస్తాడు? అందుకని స్వా
లిరిక్స్ అయితే అసలు బాగున్నాయండి. కోనసీమ.
అమ్మా ఇవాళ స్వామి వివేకానంద పుట్టినరోజు.
పుట్టినరోజు
ఆ కార్యక్రమం
ఇవాళ హనుమాన్ జయంతి కూడా అన్నట్టున్నారు ఎవరను. హనుమాన్ జయంతి కదా.
ఆహా, హనుమాన్జీ మేలు కదా, ఆయన పుట్టింది వైశాఖం. సరే అది పక్కన పెట్టండి. హనుమంతుడు, సారీ హనుమంతుడు వివేకానంద స్వామి. ఇవాళ సాయంత్రం నేను చెప్పబోయే పాయింట్ మీకు చెప్తున్నాను. ఎప్పుడు మనస్సుతో మనం ఆలోచన చేస్తూ దానికి మంచిని వినిపిస్తూ ఉండాలి. నేను పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం ఎప్పుడు స్నానం చేసినా ఏదో ఒకటి వింటూనే స్నానం చేస్తా. విన్నదే వింటా, కొత్తది వినాలని రూలేం లేదు. ఎందుకో ఏమొస్తుందో తెలియదు. అందుకని సింహాచల శాస్త్రి గారి హరికథ వింటాను, సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారి భాగవతం వింటాను, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి రామాయణం వింటాను, ములుకుట్ల సదాశివ శాస్త్రి గారి హరికథ వింటాను, హిందీలో రాజేంద్ర ప్రసాద్జీ మహారాజు ఆయన యొక్క రామకథ వింటాను. మళ్ళీ చదివే పిచ్చ ఇది పుస్తకాలు చూడండి, ఇలా వందల వేల పుస్తకాలు. కాబట్టి మనస్సుకు మనం అలవాటు చేయాలి. ఏం అలవాటు చేయాలి? ఈ ప్రపంచంలో నువ్వు గెస్ట్వే, నువ్వు బెస్ట్గా వెళ్ళిపోవాలి, డస్ట్లో కలిసిపోవాలి. మళ్ళీ వచ్చింది అమ్మ అనుకుంటుంది, మళ్ళీ వేసాడు అనుకుంటుంది.
బెస్ట్ డస్ట్
జస్ట్ నువ్వు గెస్ట్, నువ్వు మళ్ళీ రాకుండా ఉండడం మస్ట్.
గెస్ట్ బెస్ట్ లాస్ట్లో.
నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు గెస్ట్, నువ్వు గెస్ట్, నువ్వు మళ్ళీ రాకుండా ఉండడం మస్ట్. నువ్వు జీవించాల్సింది బెస్ట్, అదర్వైజ్ నువ్వు అయ్యేది బెస్ట్. అర్థం కదా? ఫైనల్గా this body merge into the dust.
రా రాసుకుంటాను, రాసుకోవాలి ఇవన్నీ.
ఖచ్చితంగా రాసుకోవాలి.
రాసుకోవడం కదా, ఆయన రోజు మాట్లాడేవి అవే.
అట్లాగా రాసుకోవాలి ఇవన్నీ కూడా.
ఇది మంచి మాట, రాసుకో సాంబ, ఎందుకంటే కాలం గడిచిపోతుంది.
మనం రాసుకుంటే మనమేతి మంత్ర రిపీట్ రిపీట్ చేసుకోవాలి.
నన్ను ఎవరో తిట్టారు పదేళ్ల క్రితం, ఏమని, మీరు ఇలా వాడేస్తున్నారు, అన్నీ ఎన్ని మంచి మంచివి వస్తున్నాయి, అవేం లిఖించట్లేదు, ఈ శరీరం శాశ్వతం కాదు, ఇవి ఉండాలి కదా.
ఎందుకు అబ్బా
మంచి పాయింటే వాళ్ళు చెప్పింది. వాళ్ళు తిట్టినా నేను వాళ్ళని ఒప్పుకుంటా, క్షమించండి అన్న. కానీ నాకు దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాసేవాళ్ళు లేరు, చూసి చప్పట్లు కొట్టే వాళ్ళే ఉన్నారు. ఇదిగో శాలువాలు శాలువాలు కప్పుతారు, సెల్ఫీలు తీసుకుంటారు, దండలేస్తారు, దండం పెట్టి వెళ్ళిపోతారు.
అంతే
నాకు కావాల్సింది అది కాదు, వచ్చే తరం కోసం ఆలోచించేవాళ్ళు కావాలి.
ఇది
అది నా తపన.
కరెక్టే. మీ వెనకాల ఫాలో అయ్యారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరుంటారు?
ఇది బాగుంది, ఇది బాగుంది.
వాయిస్ రికార్డు పెట్టేయండి.
ఇవన్నీ ఇప్పుడు ఆ పనే జరుగుతుంది.
అది చేస్తున్నారు ఆయన.
నేను అంటే అది లిఖించడం అనేది దాని ఇప్పుడు ఇరవై వేల వీడియోలు ఉన్నాయి. ఎన్ని
అమ్మో
ఇరవై వేలు
మీరు చూసింది ముప్పై ముప్పై అవునా?
ముప్పై అంతే చాలా.
చాలా. నేను అది చూడలేదు, అది కూడా చూడలేదు.
అంటే ఇరవై వేల వీడియోలు చూడడానికి జీవితం చాలదు, అన్ని ఉన్నాయి.
ఉమ్.
బోల్డ్ కంటెంట్ ఉంది, బోల్డ్ కరెంట్ ఉంది.
ఈ ప్రతి దాంట్లోనూ ఉంది కంటెంట్.
నాకేది తెలియదు. ఎప్పుడైనా అది పెడితే దూరంగా విన్నాను తప్ప నాకు తెలియదు.
పర్లేదు, ఇప్పుడు దగ్గరగా చూస్తున్నారు కదా అమ్మ. I'm your son but like a gun. మీతో మాత్రం ఫన్.
ఆ, చెప్పారులే పెద్ద Fun.
I don't eat bun. అది ఏ? అయితే విషయం ఏంటంటే మనం త్యాగరాజ స్వామి చెప్తారు, అంటే చెప్పలేదు, బాధపడ్డారు అని నేను చెప్తాను. ఆవేదన, ఆయన ఆవేదన ఆరు వందల ఏళ్ల క్రితం అన్నమయ్య పడ్డాడు. అదే ఆవేదన వెయ్యేళ్ల క్రితం రామానుజు వారు పడ్డారు. అదే ఆవేదన శంకర శంకరాచార్యులు వారు రెండు వేల సంవత్సరాల క్రితం పడ్డారు. ఏమిటది? ఏమిటి ఆవేదన?
దేని గురించి?
ఈ దేని గురించి అంటే మన గురించి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి నృకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎవడు మూఢుడు? నువ్వే.
ఉమ్.
మిషన్లు బాగు చేసుకుంటూ ఈ మిషన్ గురించి ఆలోచించకుండా మిమ్మల్నే స్పష్ట స్పష్టంగా మిమ్మల్ని అంటున్నా.
ఉమ్.
ఎందుకు చెప్పనా? నాకు మా అమ్మ లేదు, వెళ్ళిపోయింది, ఏడేళ్ళు అయింది. మా నాన్న లేరు, ఇరవై ఇరవై రెండు ఇరవై మూడేళ్ళు అయిపోయింది. నాకు కావాలి, ఎవరు తెస్తారు? ఎవరిస్తారు? నేనేమన్నా రామున్నా? రాముడి కంటే ఆ రావణాసురుడు వధ అయ్యాక వాళ్ళ నాన్న కనబడి దగ్గర తీసుకున్నాడు. తెలుసా మీకు? రామాయణంలో ఉంది. ఏ అలాగే కుంతీదేవి లాస్ట్లో అత్త ఏమన్నా కావాలా అంటే వాళ్ళందరినీ ఒకసారి చూడాలని ఉందంట. చచ్చిపోయిన వాళ్ళ కర్ణుడిని వీళ్ళందరినీ మళ్ళీ చూస్తుంది తెలుసా చచ్చిపోయాక.
ఉమ్.
వాళ్ళు మహాత్ములు, గొప్పవాళ్ళు, భగవంతుడితో సంబంధం ఉన్న వాళ్ళు. మనం మనం అల్పులం కదండి. అందుకని కాలం గడిచిపోతుంది. మూఢా అని శంకర్ల వారు అన్నది మననే, అతను ఎవరో బ్రాహ్మణుని కాదు. టైం లేదు, నువ్వు ఇంకా వ్యాకరణాలు అవి వదిలేస్తున్నావు, బుర్రలేదా అని ఆయన అడ్డం పెట్టుకుని మనం గడ్డి పెట్టారు. కృష్ణ భగవానుడు అర్జున్ని అడ్డం పెట్టుకుని మనం గడ్డి పెట్టారు. ఎంతమంది గడ్డి పెట్టినా మనం గుండమ్మ కథ సినిమాలో సాంగ్లో ఉంటే ఎలాగా? ఏంటో సాంగు?
చెప్పండి.
మనిషి మారలేదు, అతని మమత తీరలేదు.
కదా ఎలా ఎంత గడ్డి పెడితే నువ్వు మారతావు? భగవంతుడు చెప్పాడు, దాన్ని మళ్ళీ శంకర్ల వారు చెప్పారు.
అబ్బా!
కాతే కాంత కస్తే పుత్ర, ఎవర్రా నీకు పెళ్ళం, ఎవర్రా నీకు పిల్లలు? కౌగిలించుకున్న పెళ్ళమే అందులోంచి గాలి వెళ్ళిపోతే బాబోయ్ లోపలికి వెళ్ళండి అంటది బయట కూర్చుని.
అయ్యో!
మళ్ళీ ముట్టుకుంటుందా ఏంటి?
చూడు.
మళ్ళీ ముట్టుకుంటుందా? భయం.
ఎందుకు భయం?
ఎందుకు భయం ఏంటి? కదలడు కదా అక్కడ కదల్లో. ఓ జోక్ చెప్తాను, మీరు నవ్వుతారు. నాకు టైము ఓపిక రెండు లేవు, పూజ చేయాలి, మీరు వస్తారని.
వెతుక్కు చాలా లేట్ అయింది. టూ లేట్ ఆ గల్లీలు తెలియక.
కాదు, అందరికీ ఇదే తలనొప్పి. ఇక్కడ ఓ పాత స్కూల్ ఉండేదంట ఇంట్లో, ఆ స్కూల్ అడ్రస్ ఇస్తారు. సరే, what ever it maybe, మీకు అందుకే అసిస్టెంట్ నెంబర్ ఇచ్చాను. సరే నేను వదిలేయండి, పక్కన పెట్టండి. ఆ జోక్ ఏమిటంటే, ఒక భార్యాభర్తలు చాలా అందగాళ్ళు, మేడ్ ఫర్ ఈచ్ అదర్. కాలం గడిచేసరికి వీడు బాగా స్విగ్గీలు, జొమాటోలో, టమోటా బాతులు అన్నీ తినేసి, కేఎఫ్సీలు తినేసి, నైట్ స్ట్రీట్ ఈట్ స్ట్రీట్లో అడ్డమైంది తినేసి అడ్డగాడిలా నిలువుగా అడ్డంగా పెరిగిపోయాడు. పడుకున్నాడు. లోపల లోపల వాయువు తిరిగితే నువ్వు అనంత వాయువులో కలిసిపోకుండా ఉంటావు. వాయువు తిరగడా నువ్వు ప్లేస్ ఇవ్వవు కదా. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, దీనికి తగ్గట్టు మధ్యలో కుడితి, కుడితి means coffee tea, ఈ కుడితి పోస్తావు.
అలా. Coffee, tea.
మళ్ళీ రాత్రేమో మళ్ళీ టిఫినో భోజనమో చేస్తావు, మళ్ళీ కిల్లి, ఎవడన్నా వస్తే వాడితో మందులు. అసలు నీకు నీ మీద ప్రేమ లేని దరిద్రుడు నువ్వు. లోకం పక్కన నా మాటలు కాదు ఇవి, వివేకానంద స్వామి తిట్టారు ఇవాళ పుట్టిన ఆయన. If you don't love yourself, how you can love your family or neighbours or society or God? First love yourself. నిన్నే నువ్వు ప్రేమిస్తే రాత్రి తినకు. నేను మధ్యాహ్నం భోజనం చేశాను, నేను రాత్రి ఒక పండు తిన్నాను, ఇప్పటిదాకా నీళ్లు కషాయం, అందుకే బాడీ ఇలా వచ్చేస్తుంది, షేక్ అయిపోతుంది. పండు తినాలని పొద్దునుంచే ఉంది, ఇది అయ్యాక తిందాం. అది నైవేద్యం పెట్టి ఎండి పెట్టాను చూడండి అక్కడ రవి తిప్పు, రెండు అరటి అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, జాంపళ్ళు ఉన్నాయి, ఒక్కడ తినచ్చు కదా, ఎందుకులే జపం అయ్యాక తిందాం, ఎందుకులే నైవేద్యం అయ్యాక తిందాం, ఆదిత్య హృదయం అది తిందాం.
ఏంటది? ఏం?
ఆ పండును వాయిదా వేశా. అంటే ఒక్క భోజనాన్ని నిలబడాలని. అక్కడ వెయిట్ వెయిట్ చూసా, మిషన్ ఉంది, రాత్రి చూశాను ఎయిటీ ఫోర్ ఉంది, అప్సెట్. పొద్దున్న చూసా ఎయిటీ వన్ పాయింట్ ఉంది అనుకున్నా.
అలా తగ్గితే ఆనందపడతాను.
కషాయం ఏం కషాయం?
నేను
జీలకర్ర.
జీలకర్ర కూడా నవ్వుతాను. ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి. అది విజయవాడలో ఎక్కడో తెచ్చాం. చాలా కటు, చాలా చేదు, చాలా చేదు.
చేదు.
అందుకని కొంచెం బెల్లం ముక్కో లేకపోతే తేనె వేస్తాను ఒకసారి, అలా కానిచ్చేస్తాం. వేపాకులు తీసుకుంటాను, ఆ కషాయాలు తీసుకుంటాను, కొంచెం మిరియాల పొడి నీళ్ళలో వేసి తాగుతాను, మళ్ళీ దాల్చిన చెక్క పొడి తాగుతాను. ఇలా నీళ్ళతో ఉండడానికి ఇష్టపడతాను. తప్పదు కదా, దీనికి కొంచెమైనా పెట్రోల్ పోయాలి కదా అని ఒక భోజనం. సరే పక్కన పెడితే వీడు లావుగా ఉండి చచ్చిపోయాడు.
అబ్బో.
చచ్చిపోతే ఆవిడ బయటకు వచ్చి, ముందు ఏమండి ఏమన్నా అంది, ఈ రుబ్బురోలు రోడ్డు రోలర్ కదలటం లేదు, బయటకు వచ్చేసేసి ఊ అంది. ఏడుపు వినపడితే పక్కింటి వాళ్ళు రారేటి, వాళ్ళు వీళ్ళు వచ్చారు, అలా జనం పోగొట్టారు, ఫోన్లు చేశారు. ఇంకా మన లాస్ట్ వెహికల్ పేరేంటి సార్?
ఆ, వైకుంఠపురం, వైకుంఠ యాత్ర,
వైకుంఠ
ఈ కాలం కాబట్టి మామూలుగా మన వెహికల్ పేరు ఏడు కట్ల సవారీ,
ఏడుకట్ట సవారి.
ఏడు కట్ల సవారి.
బాబాయ్, సేరుకట్ట సవారి.
ఏడు కట్ల సవారీ.
నన్ను అడగండి,
మొన్న కాశీ వీడియో మీరు చూడలేదు.
ఆ!
కాశీలో
మనుషులు మించి వెళ్ళిపోతాయి.
అలా వెళ్ళడం కాదు, మేము అక్కడ తగలబడే చోటే నిలబడి మణికర్ణికా ఘాట్లోనే, మణికర్ణికా ఘాట్లో అలా తగలబడుతుంటే మాట్లాడా
ఆ! అక్కడ మాట్లాడారా?
సార్. ఇంత దూరం ఉంది సార్ శవాలు, శవాలు ఇలా తగలబడుతుంటే మేము ఇక్కడ మాట్లాడాం.
ఆ! ఆ!
అలా ఆరు నెలల క్రితం కూడా పడవలో నిలబడి వెనకాల మణికర్ణిక తగలబడుతుంటే, అదిగో మరో శవం వచ్చింది, అదిగో ఆ మాటల్లో మరో శవం వచ్చింది, ఇప్పుడు నీళ్ళలో ముంచుతున్నారు, ఇంకా చేతులు కదలవు, ఆ చేతులతో ఎన్ని తిన్నాడో, ఎన్ని తిరిగాడో, ఎన్ని తిప్పాడో, ఏం చేశాడో, ఇప్పుడు ఆ కాళ్ళతో ఎన్ని తిరిగాడో ఇంక కదలవు, అదిగో అదిగో అతని మీద చెక్కలు అక్కడ కట్టెలు సర్దుతున్నారు, ఈ కట్టె కట్టెల్లో పడి కాలిపోయి మట్టి అయిపోతుంది, జీవా మేలుకోరా అని గడ్డి పెట్టాను అనుకోండి. Millions of people watch that. అది పక్కన పెట్టాను,
చాలా బాగుంది.
నిజమా కదా?
కానీ
అయినా మనం గుండమ్మ స్వామి కదా,
మా
అంటే పుట్టల్లో పుడకల్లో పెట్టినా బుద్ధి మారదు. అది
ఏం చేయాలి? అందుకని నువ్వు మారాలి అని నీకుండాలి. మీరు ఇప్పుడు లేట్గా వచ్చారు కదా, మిమ్మల్ని రమ్మని కూర్చోబెట్టి మాట్లాడుతూ నవ్విస్తూ ఏదో విషయం చెప్తున్నాను. నాకు చాలా నీరసంగా ఉన్నా కూడా. రాత్రి అతను ఒక అతను వచ్చాడు, ఏం పేరన్నా, నేను రేపు రమ్మన్నాను కదా అన్నాను. అని నేను లోపలికి వెళ్ళేసరికి వాడు వెళ్ళిపోయాడు. అంటే అమాయకుడు, అమాయకుడు వాడు. నేను వీడికి చెప్పి మళ్ళీ పిల్ల ఆయన మళ్ళీ రేపు వచ్చి ఇవాళ వచ్చి వద్దు, ఎక్కడి నుంచి వచ్చాడు రమ్మని మళ్ళీ కూర్చోబెట్టి రేపు కూడా కుదిరితే అక్కడ కార్యక్రమానికి రా అని చెప్పి పంపించాను. ఎందుకంటే అజ్ఞానం అమాయకత్వం ఎక్స్క్యూజ్ కాదు. Innocence of law there no excuse.
నా షెడ్యూల్కి ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళు వచ్చే లోపల నేను రెడీగా ఉండాలి. ఏ మనం ఓపిక లేకుండా ఉండి అక్కడికి వెళ్ళి బొమ్మలా కూర్చుంటే ఎవరికి జోష్ ఉండదు. అందుకని దీనికి శక్తి ఇవ్వాలి. శక్తి ఇవ్వాలంటే ఒక్క భోజనం చేయాలి, కొంచెం నిద్రపోవాలి. మనం నిద్రపోతే తెల్లారి మూడుకి నాలుగుకి నిద్రపోతుంటాం. సో అందుకని నేను డెడ్ లైన్ పదకొండు లోపల ప్రసాదం వచ్చింది, తక్కువ తిని నిద్రపోయి లేచి రెడీ అయిపోవాలి అనుకున్నా. సరే మీరు వస్తాను ఎదురు చూసా, రాలేదు. సరే ఏదో కారణం ఉంటుందిలే అనుకున్నాను. బట్ ఈ అడ్రస్ తలనొప్పి అయిపోయింది అనుకోండి, I agree. అయితే ఇంతకీ ఈ శవం వీడు చచ్చాడు కదా, వాడి టాపిక్ చెప్పి నేను ముగించేస్తాను, ఎందుకంటే ఇంకా హారతి ఇవ్వాలి, లోపల ఓపిక లేదు. ఏ నేను ఆ ఓపిక లేకపోయినా అలా ఉంటాను. ఇప్పుడు మీరు ప్రసాదం తినకూడదని ఎవరన్నా ఫోన్ చేశారు అనుకోండి, అంటే ట్యూన్ ట్యూన్ చేసేస్తాను.
నీళ్ళు తాగి
ఇవాళ వాటరే, నో మ్యాటరు, ఫుడ్ లేటరు అని చెప్పేస్తాను దానికి.
Water matter later.
Tagore leader. జీవితానికి సార్థకత ఏంటి సార్? నీ వల్ల మరొకరు ఆనందించడం, నీ వల్ల మరొకరు బాగుపడడం. గురుగారు మీ పాట విని నేను మాంసం మానేశాను అని ఇరవై రెండేళ్ల పిల్లోడు ఫోన్ చేసి చెప్పాడు. ఏం పాటరా అన్న? జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి.
వండర్ఫుల్.
ఇంతకీ గాలి అతనికి ఏ శరీరంలో జాతి ఎక్కడ ఇంత గాలి కూడా దూరడం లేదు.
అక్కడే ఉన్నాం, అక్కడే ఉన్నాం, అక్కడే ఉన్నాం, అక్కడే, అక్కడి నుంచి రాలే మనం.
అది కూడా మనకి.
ఇంకా వాడిని అడ్డం పెట్టుకుని నేను చెప్పేస్తున్నాం, ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని. అయితే వాడు చచ్చిపోయాడు. వీళ్ళ ఏర్పాట్లు ఏడు కట్టల సవారీ. మేము కాశీలో మణికర్ణిక ఘాట్ నుంచి వచ్చేటప్పుడు తారకేశ్వర మందిరం ఉంటుంది, దాని ఎదురుగా ఒక బిల్డింగు, ఆ మెట్లు కింద లో ఒక మెట్లు కింద ఒక రూమ్లో ఉంది. ఆ రూమ్లో ఏడు కట్టల సవారీ రెడీగా ఉంది. ఎందుకని చచ్చిన వాళ్ళ కోసం, మరి కాశీ అంటే మహాశ్మశానం కదా, మన లాస్ట్ వెహికల్ ఇక్కడే ఉంది చూడండి అని విడిదీశాం.
దాని మీద పడుకునే లోపల మనం ఇంకెక్కడా మళ్ళీ పడుకోకూడదు. అమ్మ కడుపులో మళ్ళీ పుట్టకుండా ఉండడానికే ఈ జన్మ ఇవ్వబడింది. అందుకే మళ్ళీ పుట్టకూడదు. పుట్టకూడదంటే పట్టుకోవాల్సిన వాడిని పట్టుకోవాలి, ఆయన ఆకట్టుకోవాలి. అందుకని రోజు జపం చేయాలి, రోజు భగవన్నామాన్ని వింటూ ఉండాలి, చదవడం వస్తే చదువుతూ ఉండాలి, పూజ చేస్తూ ఉండాలి, సూర్య నమస్కారం చేస్తూ ఉండాలి. ఉపవాసం చేసే వయసు దాటిపోయింది కాబట్టి కనీసం ఇప్పుడు మీకు పేపర్ అది ఇస్తాను, ఏకాదశి పేర్లు అది చదువుతూ ఉండాలి. కాలక్షేపోన కర్తవ్యం క్షీణమాయ దినే దినే యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. యముడు వచ్చేస్తాడు కాబట్టి యముడు వచ్చే లోపల మనం సర్దేసుకోవాలి బ్యాగు. అయితే వీడు చచ్చిపోయాడా, ఆవిడ ఏడుస్తుందా, వచ్చి ఏడు కట్టల సవాలు రెడీ చేశారు. వీడిని దాని మీద పడుకోబెట్టాలి. సందేహం సన్నగా ఉంది. అప్పట్లో సాంగ్ వేరు, అబ్బాయే సన్నగా ఆ సాంగ్. ఇప్పుడు అబ్బాయే దుడ్డుగా గుమ్మానికే అడ్డుగా.
అయ్యో! అయ్యో! ఏమండి బాబు! ఆ!
ఏ మరి ఈ ప ఈ ముఖ్యమైన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇంటి ఓనర్ ఆవిడేగా, అంతకుముందు ఆవిడ క్లీనర్, వీడు పోయాక ఓనర్ కమ్ క్లీనర్. ఏ అమ్మా అయ్యగారిని బయటికి తీసుకెళ్ళాలి, కానీ గుమ్మం పట్టట్లేదు, మనకి ఇప్పుడు రెండే ఆప్షన్లు ఉన్నాయి. ఆవిడ ఇలా చూసింది, మరి ఏం చేయాలంటావు అన్న.
అయ్యో!
రెండు.